నమస్తే, నేను మీ డిఎన్ఆర్. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం పడకల గ్రామంలో నాటుకోళ్ళు, kadaknath కోడి గుడ్లు వాళ్ళు హ్యాచింగ్ చేస్తూ ప్లస్ మార్కెట్ను కూడా ఈ కోడి గుడ్లను అమ్ముతున్నారు. నాకు బహుశా తెలంగాణలో అతి తక్కువ ఈ గుడ్లను సప్లై చేసే ఫామ్స్ ఉన్నాయి నాటుకోడి గుడ్లు. సో ఈరోజు మనం ఆ ఫామ్కి రావడం జరిగింది. ఇక్కడ అనిల్ గారు, ప్రతాప్ గారు ఇద్దరు యంగ్ ఫార్మర్స్. ఒక అతను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తూ, అనిల్ గారు గతంలో పౌల్ట్రీలో మంచి అనుభవం ఉన్నారు. వారు కూడా గత ఆరు సంవత్సరాలుగా ఈ నాటుకోడి ఎగ్స్ ఇవన్నీ కూడా సప్లైకి సంబంధించి వాళ్ళు ఎలా పెంచారు, దానికి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు, సో మార్కెటింగ్ మనం ఈ నాటుకోడి గుడ్లను ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి అనే విషయాలు మొత్తం కూడా ఈ ఫామ్లో ఉన్నాం. మనము అనిల్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరూ నమస్తే, నా పేరు అనిల్, నేను ఏఎన్ ఫార్మ్స్ నుంచి మాట్లాడుతున్నాను. యాక్చువల్గా మేము ఫైవ్ ఇయర్స్ బ్యాకే ఈ kadaknath ఫార్మింగ్లోకి ఎంటర్ అయ్యాను అనమాట.
ఓకే
నేను స్టార్టింగ్ హైదరాబాద్లో kadaknath ఇంట్రొడ్యూస్ ఇంట్రొడ్యూస్ చేసినప్పుడు మన హైదరాబాద్ సర్కిల్లో kadaknath అంటే ఏందో తెలియని పర్సన్ చాలామంది ఉన్నారు.
ఓకే
అప్పటికి ఇప్పటికీ చాలా వేరియేషన్ అయితే వచ్చేసింది. కరోనా తర్వాత మ్యాక్సిమం కడక్నాథ్కి మంచి రీచ్ వచ్చింది సార్.
అంటే మీరు ఈ ఫామ్లోకి అంటే ఈ నాటుకోళ్ళు ఈ రాకముందుకు అంతకుముందుకు ఈ పౌల్ట్రీ రంగంలో ఉన్నారా లేకపోతే?
కంప్లీట్గా పౌల్ట్రీ రంగం రావడానికి అయితే మాత్రం నాటుకోళ్ళ ముందు ఒక వన్ ఇయర్ బాయిలర్ ఇండస్ట్రీలో ఉన్నాను.
ఓకే.
బాయిలర్ ఇండస్ట్రీలో ఇంటిగ్రేషన్ పద్ధతిలో పెంచారనమాట.
ఓకే.
ఆల్రెడీ ఇప్పుడు అదే ప్రాబ్లం చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. ఇంటిగ్రేషన్ పద్ధతిలో పెంచిన వాళ్ళు వాళ్ళు ఇచ్చే బిల్లులు సరిపోక, మనం పెట్టిన పెట్టుబడి సరిపోక ఆ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను.
ఓకే
సో ఇది కాదు, ఏదన్నా కొత్తగా చేయాలి, ఈ ప్రాసెస్ మనకు నచ్చట్లేదు అనే కాన్సెప్ట్లో ఆ ఇంకోటి ఆ మార్కెటింగ్ ఫ్లక్చువేషన్స్ నేను తట్టుకోలేకపోయాను.
ఓకే.
సో కడక్నాథ్లో అయితే అంత ఫ్లక్చువేషన్స్ ఉండవు కదని ఈ ఫీల్డ్లోకి ఎంటర్
తెలుగు రాష్ట్రాల్లో ఈ నాటుకోడి ఎగ్స్ సప్లై చేసే చాలా తక్కువ మొత్తంలో ఫామ్స్ ఉన్నాయి.
అయ్యాను. అవును,
అందులో కూడా మీ దగ్గర kadaknath కూడా మీ బర్డ్స్ చాలా ఉన్నాయి, ఈ ఎక్కువ మొత్తంలో ఉన్నాయి. మీరు ఎట్లా వీలైంది ఇవన్నీ మీకు చేయడానికి kadaknath?
యాక్చువల్గా నేను స్టార్ట్ చేసినప్పుడే ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాకే నేను అసలు ఈ మార్కెట్ రావడంలోనే బాయిలర్తో డైరెక్ట్ kadaknath ఈ డీపీ బ్రీడ్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను.
ఓకే.
ఆ డీపీ బ్రీడ్లో ఏంటంటే చిన్న చిన్న డ్రాబ్యాక్స్ చూశాను. దాని మీట్ ఏంటంటే ఇప్పుడు వచ్చిన సోనాలి బ్రీడ్ అంత మంచిగా లేదు, అది బాగా క్రాస్ బ్రీడ్ లాగా అనిపించేసి నేను ఫస్ట్లో వచ్చిన డీపీ బ్రీడ్ని దాన్ని అంత లైక్ చేయడం మానేసేసి అసలు ఆ బ్రీడ్ అది మొత్తాన్ని అవాయిడ్ చేశాను.
ఓకే. ఫస్ట్లో వచ్చింది.
సో ఏదైనా యూనిక్గా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న బర్డ్నే మనం ట్రస్ట్ చేసి ఆ బర్డ్తోనే మనం బిజినెస్ చేయాలి, ఒక బల్క్ స్కేల్లో చేయాలని చెప్పేసి ఆల్మోస్ట్ ఆల్ ఓవర్ మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మనదే లార్జెస్ట్ kadaknath ఫామ్.
ఓకే ఓకే.
ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఈవెన్ మన తెలుగు రాష్ట్రాల్లో గుడ్లు పెట్టే ఫామ్స్ అయితే ఎక్కడ లేవు.
ఓకే.
ఈ ఎగ్ పెట్టి ఎగ్ నుంచి పిల్ల తీసి ఆ పిల్లను కూడా గ్రో చేసి దాని మీటికి మూడు వందల అరవై ఐదు రోజులు మన దగ్గర పిల్లలు దొరుకుతాయి, ఎగ్స్ దొరుకుతాయి.
ఎగ్స్ దొరుకుతాయి,
అలానే రెడీ టు కటింగ్ బర్డ్స్ కూడా మ్యాక్సిమం ఏదైనా వన్ వీక్ అలా అలా అడ్జస్ట్మెంట్ ఉండిద్ది, కానీ ఎప్పటికీ ఒక two thousand three thousand cutting purpose batch కూడా వేయడం జరుగుతుంది.
ఓకే. మీరు ఫామ్లో చూసినట్టయితే సోనాలి నాటుకోళ్ళు ఉన్నాయి, ప్లస్ kadaknath ఉన్నాయి.
అవును
సో మీరు ఎగ్స్ మాత్రమే మార్కెటింగ్ చేస్తున్నారని చెప్తున్నారు.
అవును,
సో ఎట్లా ఎట్లా చేస్తారు మార్కెటింగ్ కానీ?
kadaknath breed అనేది మనకి ఎగ్ రావడానికి ఫైవ్ మంత్స్ పడుతుంది. ఇది ఒక్కసారి ఎగ్ స్టార్ట్ అయిందని అంటే ఆల్మోస్ట్ మనకి పర్ సపోజ్ మన దగ్గర ఒక వెయ్యి కోడి ఉంటే రోజుకు ఒక నాలుగు వందల యాభై కోళ్ళు గుడ్లు పెట్టే అవకాశం ఉంటుంది.
ఓకే.
అంటే forty to fifty percent production వచ్చింది యావరేజ్గా. ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ఈ ప్రొడక్షన్ వచ్చింది. వీటి నుంచి వచ్చిన గుడ్లు మనం ఏం చేస్తున్నాం అని అంటే నియర్ బై ఉన్న సిటీస్కి సప్లై చేసేసుకొని మనం వాటి నుంచి ఇన్కమ్ జనరేట్ చేసుకోవడం జరుగుతుంది.
అంటే కొంతమంది అడుగుతున్నారు ఏమిటంటే బ్రదర్, ఈ సోనాలి నాటుకోడి కాదు, ప్లస్ మన ఊళ్ళో తిరిగేదే నాటుకోడి అని అంటుంటారు.
చెప్పండి. అవును అవును.
దానికి దీని డిఫరెంట్ ఏం చెప్పగలరా మీరు?
దానికి దీనికి డిఫరెంట్ అంటే ఖచ్చితంగా బాయిలర్ కన్నా అయితే చాలా బెస్ట్ ఫుడ్. బాయిలర్ మరి థర్టీ ఫైవ్ డేస్లోనే టూ కేజీస్ వస్తుంది.
అవును,
ఈ రోజుల్లో ఈసీ షెడ్లు వచ్చేసినాక ఒక్కొక్క ఫార్మర్ దగ్గర థర్టీ డేస్కి టూ కేజీ వచ్చేస్తుంది వెయిట్.
థర్టీ ఫైవ్ టు ఫార్టీ. అవును
కానీ ఇది four months five months grow చేసి జాగ్రత్తగా పెంచితేనే మనకి one and half K G two కేజీకి వచ్చేగలికి ఎక్కువ వెయిట్ అయిపోతుంది, అంతకుమించి రావట్లేదు బరువు కూడా.
అవును అవును
ఇంకోటి ఏంటంటే చాలామంది ఫార్మర్స్ న్యాచురల్గా పెంచుతున్నారు.
అవును
సేమ్ మన ఇంటికాడ కోడి ఎలా అయితే పెరిగిద్దో అలానే ఆకుకూరలు, కూరగాయలు, మిగిలిపోయినాయి వేస్ట్ అన్నం కానివ్వండి, తక్కువ మోతాదులో పెంచుకునే వాళ్ళు కానీ చాలా ఆర్గానిక్ వేలో పెంచుతున్నారు.
అవును
మ్యాక్సిమం దీని మీట్ కూడా, సోనాలి బ్రీడ్ అనే మీట్ కూడా తినడానికి నేను నాటుకోళ్ళలానే ఉండిద్ది.
అవును.
కాకపోతే ఏదైతే ఈ పందెం కోడి అయితే ఉందో దానికి దీనికి ఖచ్చితంగా వేరియేషన్ అనేది అనిపించింది కదా.
ఓకే.
అది ఉడకడానికి సుమారు ఒక పది నుంచి పదిహేను విజిల్స్ పట్టిద్ది ఏది పందెం కోడి అనేది ఉడకడానికి.
అవును, పందెం కోడి.
కానీ ఇది ఒక మినిమం ఒక ఫైవ్ విజిల్స్ లేదా ఒక సెవెన్ విజిల్స్ పడుతుంది.
ఓకే ఓకే.
అలా
అంటే ఇది నాటుకోడికి దీనికి పెద్ద డిఫరెంట్ ఏం లేదంటారు.
ఏం లేదు,
సో ఎగ్లో కూడా అంతేనా? న్యూట్రిషన్స్ దాంట్లో దీంట్లో ఎట్లా ఉంటాయి?
సేమ్ సేమ్ నాటుకోడి ఎగ్ ఏదైతే మన ఇంటికాడ పెంచిన గుడ్డు ఉందో సేమ్ దానికి దీనికి ఏమాత్రం వేరియేషన్ ఉండే అవకాశమే లేదు.
సేమ్. ఓకే
సేమ్ మన ఇంటికాడ గుడ్డే పెట్టి పెట్టింది నా ఫామ్లోంచి తీసుకెళ్ళిన సోనాలి ఎగ్ని మీరు ఒకసారి చూడండి టేస్ట్, రెండింటికి ఏమాత్రం వేరియేషన్ మీకు అంత అనిపించదు.
ఓకే ఓకే
ఇంకోటి ఏంటంటే మన ఇంటికాడ పెరిగే గుడ్డు ఏంటంటే కొన్ని గుడ్లు పెట్టి పొదిగే అవకాశం ఉండిద్ది. ఇదేంటనంటే వన్స్ స్టార్ట్ అయిందనంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ దాకా ప్రొడక్షన్ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది. ఇవి కూడా నా బాయిలర్ గుడ్లులాగా నైంటీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్లో ప్రొడక్షన్ వచ్చే కోళ్ళు కాదు ఇవి.
ఓకే
జాగ్రత్తగా మనం పెంచి దానికి మంచిగా ఫుడ్ న్యాచురల్గా మనం ఇస్తే ఓ Forty five fifty percent రావడానికి చాలా హైయెస్ట్ అనమాట.
okay. అంటే ఒక సోనాలి కోడి వచ్చేసి ఎన్ని నెలల కాలం నుంచి ఎగ్స్కి వస్తుందండి?
ఆరు నెలలు ఐదు నెలల తర్వాత అది కూడా సేమ్ మన ఇంటికాడ మీరు ఏది నాటుకోడి అయితే ఉందో సేమ్ అదైనా సరే ఫైవ్ మంత్స్ తర్వాతే కదా ప్రాపర్గా ఎగ్స్ పెడతాం వచ్చేసిద్ది పడుతుందో సేమ్ అదే రేషియోలో ఇది కూడా.
అవును, ఖచ్చితంగా ఫైవ్ సిక్స్ మంత్స్ కూడా వచ్చేస్తాయి. ఓకే,
అందుకనే నాటుకోడికి సోనాలి కోడికి ఏమాత్రం వేరియేషన్ లేదని అంటున్నాను, చాలా దగ్గర పోలిక.
చాలా దగ్గర పోలికలు ఉన్నాయంట. మీరు ఈ ఫామ్ స్టార్ట్ చేసినప్పుడు ఈ కోళ్ళకు వచ్చినటువంటి డిసీజెస్ కానీ వాటిని ఎట్లా ఎదుర్కొన్నారు, ఎట్లా ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకున్నారు?
అవునన్నా, మ్యాక్సిమం స్టార్టింగ్ స్టేజ్లో అయితే మనకి డిసీజులు కామన్గానే వస్తున్నాయండి. ఈ సిఆర్డి అనే ప్రాబ్లం ప్రతి బ్యాచ్లోనూ అప్పుడప్పుడు మనం ఏదన్నా చిన్న నెగ్లెక్ట్ చేసినా కానీ కామన్గా ఈ సిఆర్డి అనే ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి.
ఓకే.
వాటిలో మనం ఏం చేయాలంటే ఒకటి యాంటీబయాటిక్ ఇచ్చి తగ్గించుకునే వాళ్ళు ఉంటారు. రెండోది వచ్చేసి న్యాచురల్గా కొంచెం వెల్లుల్లి వాటర్ బాగా వెల్లుల్లిపాయలని మిక్సీలో వేసేయటమా, రేట్లో రోట్లో దంచేసేయటమా, అలా దంచేసి ఆ వెల్లుల్లి వాటర్ కలిపిన. నెక్స్ట్ వచ్చేసేసి మామూలుగా ఈ కలబంద కలబంద ఆ కలబందాన్ని కానీ మంచిగా కట్ చేసేసి దాన్ని జ్యూస్ చేసి వాటర్లో కలిపేసి వాటర్ డోస్ ఇవ్వటం వల్ల అలా చిన్న చిన్న నార్మల్గా ఆర్గానిక్ మెథడ్లో మనం ఎక్కువ ట్రై చేయడానికి చూస్తాను.
కలబంద. ఓకే.
ఏంటంటే అచ్చంగా మెడిసిన్ మీద మనం ఈ బాండ్ని డిసైడ్ చేయగలిగితే అది మెడిసిన్కి అలవాటు అయిపోద్ది.
ఓకే.
తర్వాత ఏది వచ్చినా కానీ రియాక్ట్ అయ్యే అవకాశం ఉండదు.
సో మనం ఆర్గానిక్ కొంచెం ప్రకృతి వైద్యం చేసినప్పుడు కొంచెం
మంచి రియాక్ట్ వచ్చిద్ది, స్లోలీ ఆటోమేటిక్గా రికవర్ అయిపోద్ది.
ఓకే.
రికవరీ రేషియో స్లోగానే ఉండిద్ది, బట్ బర్డ్ హెల్త్ అనేది పర్మనెంట్గా ఉండిద్ది అనమాట.
ఓకే. సోనాలి, kadaknath ఉన్నాయి. అంటే వీటికి దానాలు వేరు వేరు ఇస్తారా, ఒకే రకమైన దానాలు ఇస్తారా?
అవునన్నా. లేదు, మ్యాక్సిమం సోనాలి కానివ్వండి, kadaknath కానివ్వండి, లేకపోతే డీపీ బ్రీడ్ కానీ, aseel breed కానివ్వండి, అన్నిటికీ కూడా ఈవెన్ బాయిలర్ దానా వేసే బాయిలర్ వాటికి కూడా ఒకటే రకమైన దానా ఉండిద్ది.
ఓకే. ఓకే.
దాన్ని నువ్వు ఎంత క్వాంటిటీలో ఇస్తున్నావు, ఎలా ఇస్తున్నావు అన్నదే ఇంపార్టెంట్.
ఓకే.
అచ్చంగా నువ్వు ఫీడ్ మీనే బాగానే డిసైడ్ చేసావనంటే నీ నీ కోడి టేస్ట్ తినడానికి అంత బాగుండదు.
ఓకే.
లేదు నువ్వు కొంచెం ఫీడ్ మీనా, కొంచెం గ్రాస్ మీనా, లేకపోతే కొంచెం టమోటాలు, వెజిటేబుల్స్ వీటితో ఆర్గానిక్ మెథడ్లో నువ్వు పెంచావనంటే నీ బాడీ అనేది సేమ్ మన ఇంటికాడ తినే నాటుకోడి ఎలా ఉండిద్ది అంతే ఉండిద్ది టేస్ట్
టేస్ట్. సోనాలి వచ్చేసి ఒక అంటే ఒక సంవత్సరం కాలంలో ఐదు నెలల నుంచి గుడ్లు పెట్టడం స్టార్ట్ అయితే ఒక ఎన్ని గుడ్లు పెడుతుందన్న ఒక బర్డ్?
అన్న. ఇప్పుడు ఇది వచ్చేసేసి సుమారు ఒక బాడీ వచ్చేసేసి దీని లైఫ్ మొత్తం మీద అంటే ఈ వన్ ఇయర్లో టూ హండ్రెడ్ ఎగ్ పెట్టే అవకాశం ఉంటుంది అంతే.
ఓకే, టూ హండ్రెడ్ దాని జీవితకాలంలో అంతే. మళ్ళీ
జీవితకాలం అని ఏం లేదు, దాని హెల్త్ బాగుండి ఇచ్చేసుకుంటే త్రీ ఫోర్ ఇయర్స్ కూడా బడని మనం మెయింటైన్ చేసుకోవచ్చు.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఏజ్ బాగా ఎక్కువ ఉంది, ఫీ టేకింగ్ ఎక్కువ అయిపోద్ది.
ఓకే.
దానివల్ల ఏంటంటే జనరల్గానే దాని లైఫ్ స్పామ్ని మనం ఇంక్రీజ్ చేద్దామని చూసినా అది కాదు,
సో ఫీడ్ అదే తింటుంది కానీ లైఫ్ అవుట్పుట్ మాత్రం కొంచెం తగ్గిపోతుంది అంటారు.
తగ్గిపోతుంది. అవును, one and half year టూ ఇయర్స్లో బాడీని కటింగ్ చేసుకోవడానికి పంపించేస్తాం.
సో దానివల్ల మనం ఒక టూ ఇయర్స్ వరకు పనికొస్తుంది. ఈ kadaknath అన్న, kadaknath ఎట్లా స్టార్ట్ అవుతుంది ఎగ్గు?
kadaknath కూడా సేమ్ అంతే, ఫోర్ టు ఫైవ్ మంత్స్లో స్టార్ట్ అవుతుంది ఎగ్.
ఓకే.
kadaknath ఏంటంటే సోనాలి మేన్ ఇంకా తక్కువ ప్రొడక్షన్ వచ్చింది, ఇంకా తక్కువ ప్రొడక్షన్ వచ్చింది, అందుకని దీని ఎగ్ కాస్ట్ ఎక్కువ.
ఓకే. ఇంకా
ఇంకోటి ఏంది కంపేర్ టు ఇప్పుడు మన దగ్గర kadaknath egg ఉంది, నాటుకోడి ఎగ్ ఉంది, వీటి రెండింటి టేస్ట్ ప్లస్ దీని ఉన్న ప్రోటీన్ వాల్యూస్ చూస్తే మళ్ళీ చాలా డిఫరెంట్ వచ్చేసిద్ది ఎగ్కి సోనాలికి పోల్చుకున్నప్పుడు.
ఓకే. ఎగ్గుకి ఏది కడక్నాథ్కి సోనాలితో పోల్చుకున్నప్పుడు మళ్ళీ అంటే దీంట్లో ఎటువంటి న్యూట్రిషన్స్ ఉంటాయన్న?
చాలా వాటికి చాలా మంచి కంటెంట్స్ ఉంటాయి, ఒమేగా కానివ్వండి, లెక్స్ ఐరన్ కంటెంట్ కానివ్వండి, లెక్స్ దీనిలో ఏంటంటే ఈ kadaknath గుడ్లో మ్యాక్సిమం అసలు ఫ్యాట్ పర్సంటేజ్ అనేది ఉండదు.
ఓకే.
ఈ ఫ్యాట్ పర్సంటేజ్ అనేది మ్యాక్సిమం అవాయిడ్ చేసిద్ది.
ఓకే
మనం తిన్న ప్రతిదీ కూడా మ్యాక్సిమం మన బాడీలోకి వెళ్ళే అవకాశం ఉండిద్ది, డైజెషన్ ఫ్రీగా అయిద్ది.
ఓకే
ఈవెన్ ఇప్పుడు మా kadaknath eggs గురించి వస్తున్న ఫీడ్బ్యాక్ చూస్తుంటే మేమే షాక్ అవుతున్నాం. అంటే మేము మా బ్రా మా బ్రాండ్ని ప్రొవైడ్ చేసుకోకుండా వాళ్ళే చెప్తున్నారు, మీ ఎగ్ తినడం వల్ల మేము ఇంత అడ్వాంటేజ్లు ఉన్నాయి మాకు, మీ ఎగ్ వల్ల మాకు ఇన్ని బెనిఫిట్స్ అవుతున్నాయి అని చెప్పేసి చాలామంది మంచి వాళ్ళ ఫీడ్బ్యాక్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే so ఇప్పుడు ఈ ఫామ్లో వచ్చేసానా ఈ సోనాలి బర్డ్స్ ఎన్ని ఉన్నవి, kadaknath eggs బర్డ్స్ ఎన్ని ఉన్నవి?
అన్న సోనాలి బర్డ్స్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి, kadaknath వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ బర్డ్స్ ఉన్నాయి.
Fifteen hundred. సో మీరు సోనాలి ఎగ్స్ ఇక్కడ వస్తున్నాయి, kadaknath కూడా వస్తున్నాయి.
అవును అవును
మన దగ్గర వైట్ ఎగ్స్ ఉంటాయి, లేయర్ ఎగ్స్.
అవును అవును.
సో వాటికి ఈ వీటికి ఉన్నటువంటి డిఫరెంట్ ఏముంటుంది అన్న?
వాటికి వీటికి ఉన్న డిఫరెన్స్ వల్ల ఏముందనంటే అవంతా కంప్లీట్గా కేజెస్లో పెంచి మీరంతా వాటిని బంధించి పెంచి ఇచ్చేసినందుకు. ఇంకోటి ఏంటంటే అది ఆ బర్డ్ అలా డిజైన్ అయి ఉంది, రోజుకు ఒక గుడ్డు పెట్టాల్సిందే లేయరు, ఇంకా దానికి వేరే ఫుడ్ ఏమి ఉండదు, ఓన్లీ మేజు ఇయే వేసేసేసి పెంచాల్సిందే.
లేయర్. ఓకే
మనది అలా కాదు, ఫ్రీ రేంజ్లో తిరుగుతూ దానికి నచ్చిన ఎన్విరాన్మెంట్ ఇచ్చేసుకుంటూ నచ్చిన కింద ఏమన్నా దానికి కావాల్సిన పురుగులు కానీ గడ్డి కానీ దానికి నచ్చింది తింటా, ప్లస్ దానికి తోడు మనం పాలకూర, చుక్కకూర, టమోటాలు ఇలా మన దగ్గర మిగిలిపోయిన ప్రతి వెజిటేబుల్ని కూడా దానికి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే అదే ఓకే ఓకే
అది తినే ఫుడ్కి ఇది తినే ఫుడ్ చాలా డిఫరెంట్ ఉంది.
చాలా డిఫరెంట్
సో మన గుడ్డు hundred percent better than broiler అంతే.
boiler. ఇప్పుడు బీవీ త్రీ ఎయిటీ అని చెప్పేసి బ్రౌన్ ఎగ్ అని చెప్పేసి కూడా అంటున్నారు.
అవును అవును
అది అది కూడా నాటుకోడే అంటున్నారు.
అవును.
అది దాన్ని నాటుకోడి అనుకోవచ్చా మనం సోనాలతో పోల్చుకున్నప్పుడు?
లేదు, యాక్చువల్గా అయితేనంటే బీవీ త్రీ ఎయిటీ అనేది కూడా ఏంటంటే దాని యొక్క షెల్ ఒక్కటే బ్రౌన్ కలర్లో వస్తుంది.
ఓకే
నాకు మ్యాక్సిమం లోపల ఉన్న లోపల ఏదైతే కంటెంట్ ఉందో అది ఆటోమేటిక్గా కంపేర్ టు బాయిలర్ లాగానే ఉంది, కంపేర్ టు బాయిలర్.
అంతే.
మళ్ళీ ఇప్పుడు మీరు అదే గుడ్డుని మన సోనాలితో పోల్చుకున్నారనుకోండి, చాలా వేరియేషన్ వచ్చింది. ఏం లేదు, ఇప్పుడు ఏంటంటే మనం ఎన్ని చెప్పినా కానీ ఎవరైతే దీన్ని యూజ్ చేస్తున్నారో, ఈ ఎగ్ తింటున్నారో వాళ్ళకి ఆ వేరియేషన్ అర్థమైపోద్ది.
అవును ఖచ్చితంగా.
సిటీస్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే నేను ఆ పలానా బ్రౌన్ ఎగ్ తిన్నాను, సో నేను ఇక్కడ నుంచి నేను వీళ్ళ దగ్గర నుంచి kadaknath ఎగ్ తిన్నాను, సో ఇంత వేరియేషన్ ఉంది అనేది ఆటోమేటిక్గా తిన్నప్పుడు ఆటో ఆ టేస్ట్ అర్థమైపోద్ది. ముందు మనం తినేటప్పుడు ఆ టేస్ట్ మనకే అర్థమైపోద్ది.
అవును. సో అంటే బీవీ త్రీ ఎయిటీ కూడా నాటుకోడి కాదు, అది కూడా బ్రాయిలర్కి ఆ సంబంధించినటువంటిది.
కాదు కాదు, సంబంధించిన లాంటిదే,
సో ఓన్లీ షెల్ ఒకటే మనకు చూడడానికి పైకి బ్రౌన్ కలర్లో ఉంటుంది.
బ్రౌన్ కలర్లో ఉంటుంది. అవును,
సో సేమ్ మన వైట్ ఎగ్ లాగానే ఉంటుంది మొత్తం.
సమ్ ఇంకా చెప్పాలంటే కొంచెం బెటర్ then boiler అని చెప్పుకోవచ్చు. ఏంది బీవీ త్రీ ఎయిటీ అనేది కొంచెం దాన్ని కేజెస్లో పెంచకుండా బయటకు ఫ్రీ రేంజ్లో పెంచితే బెటర్ then అనుకోవచ్చు.
ఓకే బెటర్ దానికి.
కాదు ఇప్పుడు ఏమవుతుందంటే దాన్ని కూడా చివరి కేజెస్లో పెంచుతున్నారు.
ఓకే B V three eight.
మొత్తం బంధించేసేసి కేజీలో పెంచేసేసి ఓన్లీ ఫీడ్ వేసేసి అదే రేంజ్లో నీకు అచ్చం ఫీడ్ మీద బతికేయాలి మనం కోడిని, ఇంకో కాన్సెప్టే లేదు అనే దృష్టిలో పెంచుతున్నారు. అది wrong process.
Okay
కోడి దాని జాతి దాని లక్షణం ఏంటంటే కింద ఉన్నది ఏరుకొని తినాలి, మంచిగా తిరిగేసి ఫ్రీగా బాడంతా మంచిగా ఎగురుతూ దానికి నచ్చింది తింటే హ్యాపీగా ఉండిద్ది.
తినడం. ఓకే.
అంతేగాని దానికి మనం ఇచ్చిందే తినాలి అని అంటే అది కరెక్ట్ కాదు. అదంతా ఒక ఫార్మింగ్ సంబంధించినట్టు వేలోనే వెళ్ళిపోతుంది.
ఇప్పుడు మీ ఫామ్లో పుంజులు పెట్టెలు కూడా ఉన్నాయి అన్నీ.
అవును
అంటే కంపల్సరీ ఫెర్టిలిటీ ఉంటేనే ఎగ్గు మంచి, దాంట్లో ఉన్న న్యూట్రిషన్స్ అన్నీ కూడా బాగుంటాయి అంటారు.
అవును బాగుంటాయి.
సో అట్లా కాబట్టే మంచి ఎగ్ వస్తుందంటారా?
అవును అవును. యాక్చువల్గా మన దగ్గర ఎగ్ ఏంటంటే టూ పర్సన్స్ యూజ్ చేస్తారు.
ఓకే.
వన్ పర్సన్ ఏంటంటే ఈటింగ్ పర్పస్కి యూజ్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే.
అలాగే ఈ ఎగ్ని తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి గార్డెన్ మీద మా మా దగ్గర ఒక రెండు కోళ్ళు ఉన్నాయి, వాటి కింద వేసుకుంటే పిల్లలు పెడతాయి.
అవును.
ఆ పిల్లల్ని తీసి మేము మీట్ పర్పస్కి వాడుకోవచ్చు, లేకపోతే మా ఫామ్ హౌస్లో వేసుకుందాం అనే కాన్సెప్ట్ కానివ్వండి. అలా మన దగ్గర ఎగ్ బై చేసే వాళ్ళు ఉన్నారు, హ్యాచింగ్ ఎగ్.
ఓ అంటే మీరు ఎగ్స్ ఇప్పుడు సప్లై కాకుండా హ్యాచింగ్ పర్పస్లో కూడా ఇస్తున్నారా?
హ్యాచ్ హ్యాచింగ్ పర్పస్లో కూడా ఇస్తున్నాము.
ఓకే.
ఈవెన్ మేము కూడా వీటి నుంచి వచ్చిన ఎగ్ నుంచి తీసిన పిల్లల్నే మీ అందరికీ సప్లై చేస్తున్నాను అనమాట.
మళ్ళీ
ఈ ఎవరైతే ఫార్మర్ పెంచుకుందాము, ఈ నాటుకోళ్ళ ఫామ్ పెడదాం అనుకుని ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళందరికి కూడా వీటి నుంచి వచ్చిన ఎగ్స్ని మనం తీసి పిల్లలు చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. ఓకే. ఇప్పుడు ఒక ఎగ్ వచ్చేసి ఎంతకి ఇస్తారని ఎవరైనా రైతులకు ఎవరైనా కావాలంటే?
ట్వంటీ ఫైవ్ రూపీస్ అవుతుంది each one egg cost Kadaknath అయితే.
each one egg వచ్చేసి
సోనాలి అయితే మాత్రం సెవెంటీన్ రూపీస్ పడుతుంది.
సెవెంటీన్ రూపీస్ హ్యాచింగ్కి ఇవి.
అవును అవును
ప్రస్తుతం మీరు మీ ఫామ్లో ఉన్నటువంటి ఎగ్స్ ధరలు, సో సోనాలి నాటుకోడి గుడ్డు ఎంతకి ఇస్తున్నారు, kadaknath గుడ్డు ఎంతకి ఇస్తున్నారు?
అన్న. ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర అయితే మాత్రం ఇది వచ్చేసేసి సోనాలి ఎగ్ అనమాట.
ఓకే.
ఇది వచ్చేసేసి మనం సెవెంటీన్ రూపీస్కి ఇస్తున్నాం అనమాట. ఈ సోనాలి ఎగ్ అనేది ఒక్కటి మినిమం ఒక థర్టీ ఎగ్స్ తీసుకోగలిగితే హైదరాబాద్లో మనం డెలివరీ పాసిబిలిటీ హోమ్ డెలివరీకి ట్రై చేస్తున్నాము.
ఓకే. ఓకే.
నియర్ తక్కువ ఛార్జెస్లో ఒక హండ్రెడ్ రూపీస్ లోపులోనే డెలివరీ ఛార్జెస్ కలెక్ట్ చేసుకుంటున్నాము.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసేసి మన kadaknath eggs అనమాట.
ఓకే. kadaknath ఇవి
అవును, ఈ నుంచి ఈ ఎగ్స్ని మనం ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఈచ్ వన్ ఎగ్ చొప్పున ఇస్తున్నాము ఒక్కటి.
ఒక్కటి. ఓకే.
యాక్చువల్గా ఏంటంటే చూడటానికి కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది, కానీ ఒక్కసారి తిని చూస్తే ఆటోమేటిక్గా దీనిలో ఉన్న వేరియేషన్ అర్థమైపోద్ది జనాలకి.
ఓకే.
ఇన్నాళ్ళు మనం తిన్న ఎగ్స్కి ఈ ఎగ్స్కి ఉన్న వేరియేషన్ ఏందనేది ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. ఇప్పుడు నేనేంది ఒకసారిని పుష్ చేయగలుగుతారు, రెండోసారి వాళ్ళు ఈ ఎగ్ని అఫోర్డబుల్ చేయగలుగుతారా లేదా అనేది వాళ్ళు దీన్ని తిన్నాకే చెప్పగలుగుతారు.
అవును. అవును.
ఆల్రెడీ మేము సక్సెస్ఫుల్గా ఉండటానికి కారణం ఏంటంటే వీటికి వస్తున్న ఫీడ్బ్యాక్ అంత బాగుందనమాట.
ఓకే.
వీటిని వాళ్ళు ఒక్కళ్ళే యూజ్ చేయకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, వాళ్ళ కొలీగ్స్కి. హైదరాబాద్ సిటీలో ఏంటంటే కరోనా వచ్చినాక మంచి హెల్త్ అవేర్నెస్ వచ్చేసింది.
అవునవును.
చాలామంది మంచి ఫుడ్ తినాలి, ఇమ్యూనిటీ ఉన్న ఫుడ్, మంచి ఫుడ్ తినాలని. సో మనం ఇలా ఆర్గానిక్ మెథడ్లో పెంచడం వల్ల ఆటోమేటిక్గా మన ప్రొడక్షన్ కాస్టే ఎయిటీన్ ట్వంటీ రూపీస్ అవుతుంది.
ఓకే.
అంటే ఇదేంటంటే ఇంత కాస్ట్ ఎందుకు అవుతుంది బ్రదర్ అని అంటే మెయిన్ ఏంటంటే ఇది ప్రొడక్షన్ చాలా తక్కువ పెట్టే అవకాశం ఉందన్నమాట.
ఓకే.
మన దగ్గర పదిహేను వందల కోళ్ళు ఉంటే kadaknath ఈరోజు మన ఫామ్లో వస్తున్న గుడ్లు నాలుగు వందలు మాత్రమే.
ఒక ఎగ్ అంతే,
ఆ పదిహేను వందల కోళ్ళని మనం మెయింటైన్ చేయాలి, కానీ పెట్టే గుడ్లు మాత్రం నాలుగు వందలు మాత్రమే.
నాలుగు వందలు
సో ఆటోమేటిక్గా దాన్ని పెడుతున్న ఖర్చు అవన్నీ టాలీ చేసుకుంటుంటే ఈ రేట్ పడుతుంది.
మనకు. అంటే మీరు ఎన్ని ఎగ్స్ అయితే మీరు ఇస్తారు వాళ్ళకి?
మినిమం ఒక thirty eggs delivery, home delivery direct Hyderabad సిటీలో.
Home delivery thirty eggs అయితేనే.
అవును,
మిగతా తక్కువ మొత్తంలో కావాలంటే మీరు కలెక్ట్ ఎక్కడ అడ్రస్ ఉంటుంది ఎక్కడన్నా?
మనకి సిటీలో ఏదో నాకు పాయింట్ చెప్పేస్తాము, ఇలా పలానా సాటికి రండి అని చెప్పేసి మనల్ని కాంటాక్ట్ అవుతే వాళ్ళకి మనం దానికి సంబంధించిన డీటెయిల్ మనం షేర్ చేస్తాము.
ఓకే ఓకే ఒక థర్టీ ఎగ్స్ అయితేనేమో ఇంటికి పంపించేస్తారు.
Direct delivery, home delivery possibility ఉంది హైదరాబాద్ సిటీలో.
ఓకే, మొత్తం ఎంత ప్లేస్ అని ఇక్కడ ఇది వచ్చేసి Three acres.
ఇది వచ్చేసి three acres land. అవును,
ఈ షెడ్ పొడుగు వెడల్పు ఎంత ఉంటాయని ఇలా?
ఈ షెడ్ వెడల్పు వచ్చేసి థర్టీ దాకా ఉంటుంది, పొడుగు వచ్చేసేసి టూ హండ్రెడ్ ఉంటుంది.
ఓకే, టూ హండ్రెడ్ అంటే మొత్తం దీంట్లో ఇవి రెండు వేల ఐదు వందలు, అవి
అవి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ kadaknath పీసులు
ఫిఫ్టీన్ అంటే మొత్తం ఒక ఫోర్ థౌజండ్ బర్డ్స్ ఇందులో ఉన్నాయి.
మనం ఈ షెడ్లో పెంచుతున్నాం.
ఓకేనా, thank you.
Thank you so much అన్న.
మన దగ్గర అందరూ మీట్ పర్పస్లో నా కోళ్ళు నాటుకోళ్ళు పెంచుతున్నారు, ఎగ్ పర్పస్లో వాటిని ఎట్లా సేల్ చేసుకోవాలి, ఎట్లా స్టార్ట్ చేయాలి అనేది కూడా చాలా అవగాహన తక్కువ ఉన్నది. సో మీకున్నట్టు అవగాహనతో మా రైతు సోదరులందరికీ కూడా చెప్పినందుకు ధన్యవాదాలన్న.
Thanks అన్న, thank you so much. మీరు కూడా అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు thank you, thank you so much అన్న.
Thank you.